మీ అన్నయ్య ఈ రోజా రెండు రోజులు కానరాడలేదు నువ్వు ఏం లేదు మాడి చదువుతా బైక్ నువ్వు చెప్పాలో చదువుతా ఏంటంట

కేరళలో జనం చచ్చిపోయానికి జనాలు నువ్వు రాష్ట్రాలను గుట్లు మేపత అంటే కేరళలో చేస్తే మమ్మల్ని అంటే కేరళలో చెప్తే మమ్మల్ని కాదు రాష్ట్ర ప్రభుత్వం ఏం ప్రతి జిల్లా నుంచి ఒక వెయ్యి మంది తీసుకెళ్తుంది శవాలు పడిపోయినాయి తవ్వుకొని తవ్వి ఎత్తుకొచ్చి బయట అవసరం కాదు ప్రతి మనిషికి కాదు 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 ప్రతి మనిషికి చూడు ప్రతి మనిషికి ఒక్కొక్క సెవెన్ రెండు వేలు చెప్పే ఒక ఐదు వేలు సెలవులు మారిరా ఉంగరాలు బంగారాలు ఉంటాయి సచ్చిపైన లింగర ఉంగరాలు బంగారంటో చెప్పేదే చెప్పేదేనో ఎవరు యాలు తీసుకోవడమే

ಕೊ <muchas> ನೀ <muchas> <muchas> నాకీడర్ నీకు ఇస్తాను బరి బహిష్కారం కొడతాం కాదు ప్రభుత్వం ఏం చెప్పిందా తోలేమన్నారు బయట రాష్ట్రం అవతల రాష్ట్రం రాష్ట్రం లేదు రాష్ట్రం ఇంటికి రావేంద్ర రావు జనం చచ్చిపోయారు మొత్తం మునిగిపోయి

సిగ్గులేదు కాదు చోట ఒక ఇంట్లో పది ఉంటాయి ఆ పది సేవలు చూపుకో ఎంత ఇంటికి ఎత్తుకెళ్ళి దండబెట్టు పూజరా ఆ చావాలకి మానవత్వం ఉందా మానవత్వం గొడ్డు పుట్టినరాధవాళ్ళు మోసలా అందరు కావాలంటే తీసుకురాండి మర్యాద మర్యాద లాక్కొచ్చింది చేత నీకు

నువ్వు మంచోడు పెద్ద పెద్దోడు జామో ఆగకున్నారు ఊర్లో పంచాయతీ మాయరా మహేంద్రరావుంద్రరావు జరిగితే

అసలు మీరు లేదా మీ ఆధార్ కార్డులు అన్ని కార్డులు పాన్ కార్డులు మొత్తం ఆధార్ కార్డు చేస్తాయి నువ్వు అనుకో మొత్తం బ్యాంక్ కొట్టేస్తా డిలేట్ ఫారా నువ్వు నువ్వు బాబా

ఇప్పుడు ఆల్రెడీ చెప్పి రాసా మీ పేరు కూడా రాపిసా ఏమన్నా రాసిదేంది పాండే మగవాడు ఊడ్లో అందరూ అయిపోవాలా వచ్చి రాష్ట్రంలో వెళ్ళి అక్కడి తీసుకురావాలా

మా పంచాయతీలో ఉండదు మీరు వెళ్ళా బయట రావు రావు బయట రానప్పుడు ఎందుకు బీఆర్డ్ తీసుకుంటారా నీ తీసుకోవట్లా నీ ఇంట్లో ఏం తీసుకో తీసుకున్నా తీసుకున్నాను తీసుకున్నాయిగా వేర నువ్వు మర్యాద కొడుతు మర్యాద కొడుతు

కాదు నేను వచ్చే రాష్ట్రం ఆ మాట చెప్పాలి ఏం సంబంధించింది కేసు పెట్టీలో నువ్వు రా బయటరా జైలు శిక్ష చేయబోతా పొద్దునా పొద్దున తిరగా నువ్వు రావా జనాలు చెప్పానా మాట్లాడు డబ్బులు ఇప్పిస్తా నీకు రెండు లక్షలు అవార్డు పది లక్షలు రా

రా మాట్లాడు నువ్వు మాట్లాడేది పెట్రోల్ డబ్బులు చెల్సూయ పెట్రోల్ డబ్బులు చెల్లి నీకు వెళ్ళాలి ఎందుకు పిల్లల పంచాయతీ డబ్బులు ఎవరి పెట్రోల్కి అయ్యో <laughs> రండి